Welcome to R C H Anmol Tech YouTube channel. ఈ వీడియోలో RCH పోర్టల్లో రిపోర్ట్స్లో ఫుల్ ANC చెకప్ రిపోర్ట్ ఎలా తీసుకోవాలి అనేది తెలుసుకుందాం. మనకందరికీ తెలిసిందే, అన్ని జిల్లాలకి ఇప్పుడు ప్రజెంట్ రివ్యూస్ నందు ప్రతి anm ప్రతి ఏఎన్సికి ఫుల్ ANC చెకప్ చేస్తున్నారా లేదా, ఎవరు ఎంత పెండింగ్ ఉన్నారు అనే దాని మీద మనకి రివ్యూస్ జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఏఎన్ఎంకి సంబంధించిన పెండింగ్ మనకు తెలిస్తే వాళ్ళ చేత వర్క్ చేయించుకోవచ్చు. సో అందుకు మనం అసలు రిపోర్ట్ ఎలా తీసుకోవాలి, స్టేట్ నుంచి వాళ్ళు రిపోర్ట్ ఎలా తీసుకుంటున్నారు, సో మనం తీసుకునే రిపోర్ట్కి అది సరిపోయే విధంగా ఎలా ఎక్కడ తీసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్పడం జరుగుతుంది. మనకందరికీ తెలిసిందే, ఇక్కడ RCH portal లాగిన్ అవ్వగానే మనకి ఇక్కడ data entry, dashboard, reports, common master అని ఉంటాయి. ఇక్కడ మనకి రిపోర్ట్స్లో స్టాండర్డ్ రిపోర్ట్స్, ఇక్కడ రిపోర్ట్స్లో స్టాండర్డ్ రిపోర్ట్స్ అని ఉంటుంది. ఈ స్టాండర్డ్ రిపోర్ట్స్లోకి మీరు లాగిన్ అవ్వాలి. మీ జిల్లా నుంచి తీసుకుంటుంటే జిల్లా యూజర్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అవుతారు. అదే పిహెచ్సి వాళ్ళు తీసుకున్నట్లయితే పిహెచ్సి లాగిన్తో లాగిన్ అవుతారు. అదే anm కూడా వాళ్ళకు సంబంధించిన రిపోర్ట్ వాళ్ళు తెలుసుకోవాలనుకుంటే anm లాగిన్లో కూడా లాగిన్ అవ్వచ్చు. సో లాగిన్ అవ్వగానే మీకు ఇలా రిపోర్ట్స్లో లాగిన్ అవుతుంది. దీంట్లో మనకి స్టాండర్డ్ రిపోర్ట్స్ అని ఉంటుంది. ఈ స్టాండర్డ్ రిపోర్ట్స్లో యాక్షనబుల్ రిపోర్ట్స్ అని కనబడుతుంది. అది క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే దీంట్లో చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ మదర్ పిఐపి అని, మదర్ పిఐపి ఇది మనకి జిల్లా దాంట్లో కనబడుతుంది. సో జిల్లా దాంట్లో మాత్రమే ఇది తీసుకోగలరు. మదర్ పిఐపి క్లిక్ చేసుకుంటే మనకి ఇక్కడ ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగే తీసుకుంటాం. ఇక్కడ మంత్ ఇవన్నీ సెలెక్ట్ చేయాల్సిన పని లేదు. ఫిల్టర్ టైప్కి రండి. ఫిల్టర్ టైప్ క్లిక్ చేసుకుంటే యాజ్ పర్ ఫ్యాక్ట్ షీట్ అని ఇంకోటి ఉంటుంది. రిజిస్ట్రేషన్, రెండోది as per fact sheet. As per fact sheet అనేది సెలెక్ట్ చేసుకోండి. చేసుకొని సబ్మిట్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఇక్కడ మన health బ్లాక్ కానీ ఫెసిలిటీ కానీ సబ్ ఫెసిలిటీ కానీ మనం సెలెక్ట్ చేసుకోలేదు కాబట్టి మీకు ఇక్కడ కింద క్లస్టర్ వైజ్ కనబడుతుంది. ఇక్కడ మనకి వాళ్ళు రిపోర్ట్స్ పెట్టేటప్పుడు కూడా చాలా క్లియర్గా పీపీటీలో క్లియర్గా చూపిస్తున్నారు. ఏమని, తీసుకునే రిపోర్టు మార్చి రెండు వేల ఇరవై రెండు నుంచి జనవరి రెండు వేల ఇరవై మూడు వరకు ఏదైతే ఎల్ఎంపి ఉందో ఆ ఎల్ఎంపితో ఉన్న ఏఎన్సీకి ఫుల్ ANC చెకప్స్ అంటే A N C one, A N C two, A N C three, A N C four and T T one, T T two లేదా T T booster, I F A one eighty and deliveries ఇవన్నీ ఇస్తేనే అది ఆల్ ANC అంటే ఫుల్ ANC కిందకి ట్రీట్ చేయడం జరుగుతుంది. సో ఇది వాళ్ళు తీసుకునే రిపోర్ట్. సో ఇక్కడ మీరు కనుక తీసుకున్నట్లయితే జిల్లా స్టేట్ నుంచి ఏదైతే రిపోర్ట్ మీకు పంపిస్తున్నారో దాంతో కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. సో ఇక్కడ మీరు తీసుకునేటప్పుడు క్లిక్ చేసుకుంటే బ్లాక్లో మీ బ్లాక్ తీసుకోండి, ఏ ఫెసిలిటీ కావాలో ఆ ఫెసిలిటీ సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ సబ్ సెంటర్స్ విడిగా తీసుకోవాల్సిన పని లేదు. సో మనకు సబ్ ఫెసిలిటీ క్లిక్ చేయాల్సిన పని లేదు, ఓన్లీ health ఫెసిలిటీ వరకు తీసుకుంటే సబ్మిట్ నొక్కారనుకోండి, మీకు ఇక్కడ కింద మీ health ఫెసిలిటీ ప్రకారం ఆ health ఫెసిలిటీలో అంటే పిహెచ్సి కానీ యూపీహెచ్సి కానీ దాని కింద ఏవైతే సబ్ సెంటర్స్ ఉన్నాయో ఆ సబ్ సెంటర్కి సంబంధించి టోటల్ ఎల్ఎంపి కేసెస్ ఎన్ని, ఫస్ట్ ANC ఎన్ని ఇచ్చారు, సెకండ్ ఎన్ని ఇచ్చారు, థర్డ్ ఎన్ని ఇచ్చారు అనే డీటెయిల్స్ మొత్తం క్లారిటీగా ఇక్కడ వచ్చేస్తాయి. సో వీళ్ళు ఈ పిహెచ్సి ఎంత పర్సెంటేజ్ రీచ్ అయ్యారు అనేది కూడా ఇక్కడ క్లియర్గా వస్తుంది. మనం ఎటువంటి క్యాల్కులేషన్స్ వేయాల్సిన అవసరం లేదు. చాలా చోట్ల పిహెచ్సిలో కానీ జిల్లాల్లో నెల నెల డౌన్లోడ్ చేసుకోవాల్సి వస్తుంది అని అంటున్నారు. సో అట్లా అవసరం లేదు. అవసరం లేకుండానే ఏదైతే ఆ పీరియడ్ స్టేట్ నుంచి తీసుకుంటున్నారో అది ఇక్కడ మీకు క్లియర్గా అదే పీరియడ్ ఇక్కడ చూపిస్తుంది. సో ఎవరు తక్కువగా ఉన్నారు, ఏ సెంటర్ తక్కువగా ఉన్నారు అనేది మీకు ఈజీగా తెలుస్తుంది. ఆ సెంటర్కి మీరు వర్కౌట్ చేసుకుంటే మీ పెర్ఫార్మెన్స్ అనేది పెరుగుతుంది. ఇదే నేమ్ బేస్డ్ కావాలంటే మాత్రం మీరు కంపల్సరీ ఇక్కడ డాష్ బోర్డ్లో RCH డాష్ బోర్డ్కి వెళ్ళిపోయి ప్రెగ్నెంట్ ఉమెన్ తీసుకొని ఇక్కడ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అండ్ ఇరవై మూడు ఇరవై నాలుగు రెండు సంవత్సరాల డేటా తీసుకొని అక్కడ ఎల్ఎంపిని ఫిల్టర్ పెట్టుకొని పేర్లు తీసుకోవాల్సి ఉంటుంది. బట్ మీకు కౌంట్ అయితే మాత్రం ఇక్కడ తీసుకుంటే మీకు ఈజీ. స్టాండర్డ్ రిపోర్ట్స్లో మదర్ పిఐపిలో ఫ్యాక్ట్ షీట్ తీసుకొని మీకు ఏ సెంటర్ కావాలంటే ఆ సెంటర్ లే ఇక్కడ మీరు ఇది ఈజీగా తీసుకోవచ్చు. అందరూ మీ మీ జిల్లాల్లో ఈ విధంగా ఫుల్ ANC చెకప్ సంబంధించిన రిపోర్ట్ డౌన్లోడ్ చేసుకొని మీరు ఈజీ రివ్యూ చేసుకుంటారని ఆశిస్తున్నాం. ఇలాంటి RCH Portal సంబంధించిన చాలా వీడియోస్ ఈ యూట్యూబ్లో ఉన్నాయి. ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో అలాగే మీకు నచ్చితే మిగతా అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you to all.